ఫ్రెండ్స్, పదకొండు మంది పోలీసులపై వేటు, ycp మైండ్ గేమ్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అధికారంలో ఉన్నా లేకున్నా ఒకేలాంటి హవా నడపడం అందరు రాజకీయ నేతలకు సాధ్యం కాదు. ఈ విషయంలో ycp నేతల లెక్క వేరైనట్లుగా వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ycp ప్రభుత్వంలో కొమ్ములు తిరిగిన టీడీపీ నేతలకు ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయన్నది తెలిసిందే. అయితే పోలీసులు సైతం వారి విషయంలో ఎలాంటి తీరును ప్రదర్శించింది చూశారు. అందుకు భిన్నంగా కూటమి ప్రభుత్వంలో పోలీసుల తీరు ఉందన్న మాట వినిపిస్తోంది. అయితే పోలీసు సిబ్బందిపై దాడికి పాల్పడిన ఉదంతంలో నిందితుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ హవా ఎంతన్న విషయంలో తాజాగా వెలుగు చూసి హాట్ టాపిక్గా మారింది. అయితే గుంటూరు కోర్టులో హాజరుపరిచేందుకు వీలుగా మాధవ్ను పోలీసులు తీసుకెళ్లే సమయంలో అక్కడ ఆయన వేరే వారి ఫోన్ తీసుకుని మాట్లాడిన పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేయకపోవడంతో గమనార్హం. అయితే ఈ తీరుపై పెద్ద ఎత్తున విమర్శలు రావటం, పోలీసుల తీరును పలువురు వేలెత్తి చూపిన పద్ధతి. అయితే కోర్టు వద్ద కూడా పోలీసు వాహనంలో నుంచి దిగి నేరుగా కోర్టులకు వెళ్ళిపోయిన వైనంతో పాటు ఆయనకు బందోబస్తుగా వ్యవహరించిన పోలీసుల తీరుపైన ఉన్నతాధికారులు ఆగ్రహంతో ఉన్నారు. పోలీసుల వైఫల్యంతోనే కోర్టు వద్ద మాధవ్కు వేరే వారు వచ్చి ఫోన్ ఇవ్వగా అక్కడ విధుల్లో ఉన్న ఏ పోలీసు కానీ ఉన్నతాధికారులు కానీ అభ్యంతరం వ్యక్తం చేయకపోవటాన్ని తీవ్రమైన తప్పుగా పరిగణిస్తూ శాఖాపరమైన చర్యలకు ఉపక్రమించారు. అయితే ఈ విధంగా అయితే మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు ఎస్కార్ట్గా ఉన్న పదకొండు మంది పోలీసులపైన తాజాగా సస్పెన్షన్ వేటు పడింది. వీరంతా విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లుగా అంతర్గత విచారణలో తేలింది. దీంతో పదకొండు మందిపై వేటు వేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గోరంట్ల మాధవ్ పుణ్యమా అని సస్పెన్షన్ దెబ్బ భారీగానే పడిందన్న మాట పెద్ద ఎత్తున వినిపిస్తోంది. ఎప్పటికైనా విధి నిర్వహణలో కేర్ఫుల్గా ఉండాలని తెప్పించి అదేవిధంగా రాజకీయ నాయకుల్ని ఇమేజ్ను పట్టుకుని వ్యవహరిస్తే శాఖాపరమైన చర్యలు ఉంటాయన్న సందేశాన్ని తాజా ఎపిసోడ్ స్పష్టం చేసిందని చెప్పాలి. Thank for watching friends.